మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటలు తీసుకొని దేవుడు ఎక్కువని ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని మేలులు ఉపకారాలు చేసి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు ఒకసారి మనం చూడగలిగితే మరి మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, మనము దేవుని ప్రేమించితమని కాదు కానీ తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము అగుటకు తన కుమారుని పంపెను అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే మనము దేవుని ప్రేమించామని కాదు కానంట, దేవుడే మనల్ని ప్రేమించాడంట. దేవుని పిల్లారా, దేవుడు మనల్ని ప్రేమించి మనము పరిశుద్ధులుగా నిర్దోషులుగా తన ఎదుట నిలబెట్టుకొని సంతోషపడాలని దేవుడు ఏం చేశాడంటే తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకాన్ని పంపించి ఆయన ద్వారా మన పాపం నుంచి మనకు విముక్తి కలుగు చేసి ఆయన ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టుకోవడానికి దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుని పిల్లారా, కనుక మరి ఇంతగా మనల్ని ప్రేమించిన దేవుడికి నిజంగా ఈ సంవత్సరం అంతా మనం ఎలా బ్రతకాలా, ఎలా ఉండాలని దేవుడి సన్నిధానంలో మొరపెడదాం. దేవుని పిల్లారా, మరి జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి నాయన. మా భారతదేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకునైనా అయ్యా, భయంకరమైన తాగుడికి అలవాటై తండ్రి, వయసుతో నిమిత్తం లేకుండా నైనా చిన్నపిల్లల కానుంచి వృద్ధుల వరకు నా తండ్రి విపరీతమైన తాగుబోతులుగా మారిపోయి తండ్రి కుటుంబాలన్నీ పాడైపోతున్నాయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకునైనా భయంకరంగానైనా ప్రభుత్వముకు కూడా నైనా ఎక్కడ పడితే అక్కడనైనా మందు షాపులు ఎక్కువగా ఇవ్వటం వలన నా తండ్రి నైనా కుటుంబాలు కుటుంబాలే నా తండ్రి నైనా తాగుడికి ఆడోళ్ళేంది మగోళ్ళేంది బానిసలైపోయిన తండ్రి కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది నాయన. కృపతో జ్ఞాపకం చేసుకొని తండ్రి తాగుడని దయ్యాన్ని నా తండ్రి మా దేశం నుంచి వెళ్ళగొట్టిన తండ్రి తాగుడనే బానిసత్వంలో ఉన్న ప్రతి బిడ్డకు నీ కృపను అనుగ్రహించినైనా ఆ మత్తు నుంచి నా తండ్రి అలవాటు నుంచి ప్రతి బిడ్డకు విడుదల కలుగు చేసిన తండ్రి నైనా వారి పాపం నుంచి తండ్రి విముక్తి కలిగిన వారై నీ వైపు తిరగటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.